ఈరోజు నా ప్రభు నీకు అన్నిట తోడై ఉండాలంటే ఆయన పైన పూర్తిగా ఆధారపడు. సరెండ్. ఆయనకు నువ్వు సరెండ్ అయిపోతే, లోబడిపోతే ఆయన నిన్ను ఎత్తి పట్టుకోవటం ప్రారంభిస్తాడు. అనేకుల ఎదుట నిన్ను ఘనపరచడం ప్రారంభిస్తాడు. ఆయన ఒక పని పెట్టుకుంటాడు, నిన్ను ఘనపరచడం. స్తోత్ర. నిన్ను మహిమపరచడం పనిగా పెట్టుకుంటాడు ఆయన. అందుకే ఈ అనుభవాలన్నీ మనం నేర్చుకోవాలి, ఉన్న బాధను తెలియపరచుకోవాలి. ఇంకా నాలుగు అనుభవం, నీవే నా ఆశ్రయము. గుహలో ఉండిపోయినటువంటి దావీదు జీవితంలో, దావీదు జీవితం నుండి నేర్చుకుంటున్న పాఠం ఈరోజు గుహలలో ఉండిపోయి దాక్కొని ఉండిపోయిన, ఎవరి ఆధారం లేకపోయిన తన జీవితంలో ఈ ఐదు విషయాలతో గొప్ప బలాన్ని, శక్తిని, సౌలును ఎదుర్కొనే శక్తిని ఇచ్చిన ఆ దేవుడే ఈరోజు మనం ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈరోజు మనల్ని కూడా దేవుడు అంధకారంలో చీకటిలో మగ్గి బ్రతుకుతున్న మన జీవితంలో దేవుడు వెలికి తెచ్చునుగాక, విడుదలనిచ్చునుగాక.